హలో అండి, ఒక చిన్న కథ. ఒక పెద్ద వ్యాపారి, ఆయన దగ్గర ఎంతో కాలంగా నమ్మకంగా పనిచేస్తున్న ఒక గుమాస్తా. ఆ గుమాస్తా వ్యాపారితో ఇలా అన్నాడు, అయ్యగారు, నేను తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటున్నాను. నాకు కొన్ని రోజులు సెలవు ఇప్పించండి. అప్పుడు ఆ వ్యాపారి, అలాగే క్షేమంగా వెళ్ళిరా, ఈ ఐదు వేలు తీసుకొని హుండీలో వేసి నా గురించి దేవుడికి మొక్కుకో అని చెప్పాడు. గుమాస్తా తీర్థయాత్రలకు బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక నిరుపేద కుటుంబం ఆకలితో అలమటిస్తూ ఉంది. ఆ గుమాస్తా దగ్గర చాలీ చాలని డబ్బు. వాళ్లకు ఎలా సహాయం చేయాలి అని ఆలోచించాడు. అయ్యగారిచ్చిన ఐదు వేలు తీసుకొని వీళ్లకు సహాయం చేస్తాను అని అనుకున్నాడు. వాళ్లకు అన్ని సరుకులు ఇప్పించి ఆ రోజు తినడానికి భోజనం కూడా ఇప్పించి అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పుడు నాలుగు వేల ఐదు వందలు అయిపోయాయి. ఐదు వందలు మాత్రమే మిగిలాయి. ఆ ఐదు వందలు హుండీలో వేసి, దేవుడా మా అయ్యగారిని చల్లగా కాపాడు అని మొక్కుకొని తిరిగి వచ్చేశాడు. ఆ రోజు రాత్రి ఆ వ్యాపారి కలలోకి ఆ దేవుడు వచ్చి, నీవు పంపించిన నాలుగు వేల ఐదు వందలు నాకు చేరాయి, చాలా సంతోషం అని చెప్పాడు. ఆ వ్యాపారి, మా గుమాస్తా చాలా నమ్మకస్తుడు, అలా ఎలా ఐదు వేలు ఇస్తే నాలుగు వేల ఐదు వందలే హుండీలో వేశాడు అని వెంటనే గుమాస్తాను పిలిపించి ఇలా అడిగాడు, నాలుగు వేల ఐదు వందలే ఎందుకు వేశావు, ఐదు వందలు ఏం చేశావు అని అడిగాడు. అప్పుడు ఆ గుమాస్తా, మీకెవరు చెప్పారయ్యగారు, నేను హుండీలో వేసింది కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఆ నాలుగు వేల ఐదు వందలు ఒక నిరుపేద కుటుంబానికి తినడానికి సహాయం చేశాను. అప్పుడు ఆ వ్యాపారి ఆశ్చర్యంగా, అవునా, నువ్వు చెప్తున్నది నిజమా అన్నాడు. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏంటి? దేవుడు హుండీలో వేసే డబ్బుల కన్నా కూడా ఎదుటి వ్యక్తికి సహాయం చేస్తేనే ఆ దేవుడికి ఇష్టం అని అర్థం. అంటే మానవ సేవయే మాధవ సేవ అని అర్థం. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. చాలామందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే కొన్ని విషయాలు మనకు తెలిసినట్టే ఉంటాయి, కానీ మళ్ళీ ఆ విషయాన్ని విన్నప్పుడే అది నిజం కదా అని మనం అనుకుంటాము. నేనన్నమాట నిజమే కదండి? Thank you so much.